Such a way without affecting freedom, at the same time without diluting the standards also. మనము కులము, మతము, ప్రాంతము, భాష వీటికి అతీతంగా అందరం కూడా వేషం భాష వేరైనా మనమంతా భారతీయులం. అలగ్ భాష అలగ్ వేష్, ఫిర్ భీ అపనా ఏక్ దేశ్, వివిధత మే ఏకత భారత్ కా విశేషత అని చెప్పనే భావంతో మనందరం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. నేను విద్యార్థులు కోరుతూ ఉన్నాను, మీరు తెలుగు ఇంట్లో తెలుగులో మాట్లాడండి. అమ్మా నాన్నను అమ్మా నాన్న అని పిలవండి. ఈ మమ్మీ డాడీ బీడీ జాడీ కేడీ ఈ కల్చర్కి అంతా స్వస్తి చెప్పండి. ఎవరు కూడా తెలుగు రాష్ట్రంలో పుట్టిన అంటే బిడ్డలు ఎవరు తల్లిదండ్రులను మమ్మీ డాడీ అని పిలవకూడదు. అమ్మా అంటే అంతరాల నుంచి వస్తుంది, మమ్మీ అంటే మూతిలో నుంచి వస్తుంది. రాత్రికి ఒకసారి కాబట్టి హాస్టల్లో ట్రైల్ వేసుకొని చూడండి, అమ్మ అంటే ఎలా అనిపిస్తుంది, మమ్మీ అంటే ఎలా అనిపిస్తుంది. తల్లిదండ్రులు కూడా వచ్చున్నారు, వాళ్ళకు కూడా నేను అప్పీల్ చేస్తాను, తల్లిదండ్రులు పిల్లలు ఇంగ్లీష్ చదువుకుంటేనే పైకి, ఇంగ్లీష్ చదువుకోవాలా తప్పనిసరిగా, కానీ తెలుగులో మాట్లాడాలా. ఇంటిలో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో నుంచి వచ్చిన భాష అవుతుందో ఆ భాషను మనం మర్చిపోకూడదు. ఆ భాషలో మాట్లాడడం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. తెలుగు మనకి వెలుగునిస్తుంది. తెలుగు మన మాతృభాష. మాతృభాష కళ్ళ లాంటిది, కంటి చూపు లాంటిది. ఇంగ్లీషు కళ్ళద్దాలు లాంటిది. కంటి చూపు ఉంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి. కంటి చూపే లేదనుకోండి, నువ్వు రెబాన్ గ్లాస్ పెట్టినా జుబాన్ నుంచి ఏమి రాదనే విషయాన్ని గుర్తు చేసుకోవాల్సిగా మీ అందరికీ మనం చేస్తాను. ఆ తర్వాత first mother tongue, then brother tongue, then other languages in India. Telugu, Telugu, Tamil, Kannada, Malayali, Marathi, Assamese, Punjabi, Bhojpuri, Hindi అనేక భాషలు ఉన్నాయి. ఆ భాషలు కూడా నేర్చుకోండి. ఏది మీకు ఇష్టమైతే ఆ భాష నేర్చుకోండి. అందుకని పిల్లలందరూ కూడా మూడు భాషల విధానం అవుతుందో త్రిభాషా సూత్రం. మన మాతృభాష తెలుగు, ఆ తర్వాత మన దేశ భాష హిందీ, ఆ తర్వాత అంతర్జాతీయ భాష అయినట్టు ఇంగ్లీష్. ఈ మూడిట్లో ప్రావీణ్యం సంపాదించడం కోసం ప్రయత్నం చేస్తే మీరు జీవితంలో పైకి రాగలరని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను మనవి చేస్తాను. అందుకని దయచేసి ఇంటిలో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో నుంచి వచ్చిన భాష అవుతుందో ఆ భాషలో మాట్లాడండి. మన భాష రాని వాడితో ఇంగ్లీష్లో మాట్లాడండి, మన భాష రాని వారితో హిందీలో మాట్లాడండి. కొంతమంది హిందీకి వ్యతిరేకంగా ఆలోచిస్తూ ఉంటారు. మన తమిళనాడు ప్రభావం కొంత ఉంది. నేను ఆ తమిళనాడుకి వెళ్ళినప్పుడు విద్యార్థులు నాతో చెప్పారు, sir Hindi is being imposed on us అని. నేను ఉపన్యాసాలు చెప్పాను, నో ఇంపోజిషన్ అనగానే చప్పట్లు కొట్టారు. No imposition. Second point I say is no opposition. Third point is that is my proposition. Fourth point is it should be your position. No imposition, no opposition, that should be the position of everybody. దయచేసి ఈ విషయాన్ని గుర్తించుకొని మనం మన భారతీయ భాష ఇక్కడి నుంచి ఢిల్లీకి వెళ్తాం రేపు. మనం ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, పంజాబ్, అస్సాం, మన యొక్క ఒరిస్సా, అలాగే బెంగాల్, లేకపోతే జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఏ రాష్ట్రానికి వెళ్ళినా నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడితే కూడా ఎవరికి గ్రామాల్లో అర్థం కాదు.
ఎందుకంటే వాళ్ళకి వచ్చిన భాషలో హిందీ భాష కాబట్టి మనము తెలుగు నేర్చుకోవాలా, హిందీ నేర్చుకోవాలా, ఇంగ్లీష్ కూడా తప్పనిసరి నేర్చుకోవాలి. ఇంగ్లీష్ నేర్చుకోవద్దని నన్ను ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు మీరు, మంచిది. రాబోయే రోజుల్లో మీ అందరికీ సమాచారం చెప్తున్నా నేను. రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి మోడీ గారు ఇంజనీరింగు, మెడిసిను, ఫార్మసీ ఇవన్నీ కూడా మాతృభాషల్లో బోధించే విధానానికి శ్రీకారం చుట్టారు, తయారవుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో పుస్తకాలు ఆ విధంగా తయారవుతాయి. మన భాషలో మనం చదివితే పుస్తకం మస్తకానికి ఎక్కుతుంది. మస్తకం అంటే తల, పుస్తకం మస్తకంలోకి వెడుతుంది. లేకపోతే కేవలం బట్టి పట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా in future they are going to be taught to you in your mother tongue, in Indian languages. That is the change that is coming. And second, I was telling about the social media. ఈ సోషల్ మీడియాలో హెడ్డింగ్ ఒక రకంగా ఉంటుంది, మిస్లీడింగ్ గా. దాంతో మనం యూట్యూబ్ ఓపెన్ చేస్తాం, లోపలికి పోతే అసలే ఉండదు. పైన పటారం లోన లొటారం అన్నట్టుగా ఖాళీ కనబడుతుంది మనకి. ఈ యొక్క సోషల్ మీడియాను కూడా అదుపు చేయడం ఎలా, దీంట్లో తప్పుడు ప్రచారాలు జరగకుండా, సమాజంలో విలువలు పడిపోకుండా, అనవసరమైన ఉద్రిక్తతలు పెరగకుండా, కుల మత ప్రాంత ఘర్షణ రాకుండా ఎలా చూడాలనే విషయం కూడా ఈ యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉన్న వాళ్ళు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇకపోతే మూడవది, మనకు రా తొందరలో రాబోయే రోజుల్లో ఏఐ వస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం అర్థం చేసుకోవాలి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకవైపు మనకు మేలు కలిగిస్తుంది, మరొక వైపు జీవితంలో అనర్థాలు తేబోతా ఉంది. కృత్రిమమైన యొక్క మనుషులు తీసుకొచ్చి మన ముందు పెట్టి తప్పుడు ఆలోచన కనిపిస్తుంది. నిన్న నేను చూస్తూ ఉన్నాను, చూస్తే పాజిటివ్ గానే పెట్టారు ఒకటి. అటల్ బిహారీ వాజ్పేయి గారు స్వర్గంలో పోతున్నాడు. పోతుంటే అటల్ బిహారీ వాజ్పేయి గారికి సుష్మా స్వరాజ్, అరుణ్ జైట్లీ, అలాగే అబ్దుల్ కలాం ఎదురొచ్చి స్వాగతం పలికాయని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ ఉన్నారు. పాజిటివ్ సైడ్ అది. నెగిటివ్ సైడ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో నువ్వు లేకపోయినా నువ్వు ఇంకో దగ్గర ఉన్నట్టుగా చూపిస్తారు. నీలాగే అనుమానమే లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని that also we have to guard our self with regard to the misuse of artificial intelligence. కృత్రిమ మేధస్సు కన్నా అసలు మేధస్సు చాలా ముఖ్యం. అందుకని నేను పిల్లలకు చిన్నప్పుడు చెప్తుంటాను, తల్లిదండ్రులకు కూడా, మీకు కూడా అమ్మా, ఈ సెల్ ఫోన్ ఎంతవరకు అవసరమో అంతవరకే వాడండి. నేను చూస్తూ ఉంటాను, తిరుగుతూ ఉంటుంటే అప్పుడప్పుడు కారులో పోతుంటే వీధిలో అమ్మాయిలు పోతా ఉంటారు, చెవు తగిలించుకొని ఫోను వదిలిపెట్టకుండా ప్లాట్ఫామ్ మీద. నేనేమంటున్నానంటే సెల్ ఫోన్ ఎంతవరకు అవసరమో అంతవరకే వాడండి. Otherwise it will become a hell phone. Cell phone will become a hell phone and you will have sleepless nights also. Excessive గా ఉపయోగిస్తే. మన మానవ మేధస్సు ఉంది ఈ భూమిలో, ఈ ఆకాశంలో, ఈ గాలిలో, ఈ నీటిలో భారతదేశంలో గొప్పతనం ఉంది. గొప్పవాళ్ళు తయారవుతారు. మన దేశంలో నుంచే పుట్టిన పెరిగిన వాళ్లే ఇప్పుడు అమెరికాలో పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్ అన్నిటికీ సీఈఓలుగా మన తెలుగు వాళ్ళు ఉన్నారు, మన భారతీయులు ఉన్నారు. నాదెళ్ల సత్య, సుందర పిచాయ్. కారణం ఏమిటి? ఈ మేధస్సు, ఈ తెలివితేటలు, సొంత ఆలోచనలు. అందుకని మనము సొంత ఆలోచనలను పెంచుకోవాలి.
ఒక సమస్య వచ్చినప్పుడు సమస్యకు సొల్యూషన్ ఏమిటి టీచర్ని అడగాలి, మనం కూడా ఆలోచించాలా, సమస్యకు సమాధానం కనుక్కునే ప్రయత్నం చేయాలా. అప్పుడే మన మేధస్సు పెరుగుతుంది. లేకపోతే పిల్లలకు కూడా ఇప్పుడు ఫోన్ ఇస్తున్నారు, వాళ్ళు ఎక్కువసేపు దానికి అటాచ్ అయిపోతున్నారు, వాళ్ళు గొడవలు పడతారు అని. దానివల్ల చాలా ఇబ్బంది రాబోతుంది. వాడు సొంత ఆలోచన వదిలేస్తారు. కొద్ది రోజులు పోయిన తర్వాత అడిగే అడిగామనుకోండి, ఎవరా ఈ పుల్లడిగుంట నుంచి గుంటూరు లక్ష్మీపురం ఎంత దూరం అంటే గూగుల్ చూస్తాడు వాడు. అంతవరకు మనం అర్థం చేసుకోగలం. అలా అడుగుతూ అడుగుతూ మీ నాన్నగారి పేరేమిటి గూగుల్ చూస్తాడు, మీ నీ భార్య పేరేమిటి ఒకవేళ పెళ్ళైతే గూగుల్ చూస్తాడు. ఎందుకంటే సొంత ఆలోచనలో మర్చిపోతాం మనం. టెక్నాలజీగా ఎక్కువగా దాని మీదనే ఆధారపడితే విజిగీష ప్రవృత్తి అంటారు దాన్ని తెలుగులో, విజిగీష ప్రవృత్తి. ఆ నాలెడ్జిని మనం మర్చిపోతాం. కాబట్టి దయచేసి ఫోన్లు ఎంతవరకు అంతవరకే ఉపయోగించండి. ఉదయాన్నే నిద్రలేయడం, సాయంత్రం త్వరగా పడుకోవడం అలవాటు చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. రెండోది, నేను మిమ్మల్ని అందరినీ కోరిక కింద చూస్తుంటే చాలా సంతోషం కలిగింది నాకు. మీ అంతా అమ్మాయిలందరూ చాలా చక్కగా నాట్యం చేస్తున్నారు, చాలా చక్కగా మరి భజన చేస్తున్నారు, చాలా చక్కగా కోలాటం చేస్తున్నారు, రిథమిక్ గా స్టెప్స్ చేస్తున్నారు. మీరు ఉండే ఛానల్స్ ని, మీ ఎనర్జీని ఛానలైజ్ చేస్తున్నారు, పాజిటివ్ ఛానల్స్. ఆ విధంగా చేస్తున్న మీ ఉపాధ్యాయులకు, మీ అధ్యాపకురాలు అందరికీ కూడా నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Youth, they have power inside, they have energy inside. It has to come out one way or other. It should be properly channelized. That is the duty of the teachers, that is the duty of the parents. అందుకని మనం పాజిటివ్ థాట్స్ ఉండాలి అందరికి. నెగటివ్ థాట్స్ మంచిది కాదు. Positivity during corona is bad, but now everybody needs positivity. Positive, constructive, not destructive or obstructive. You should be constructive your thinking. Positive outlook అందరూ ఆలోచన చేసుకోండి. భారతీయ సాంప్రదాయాన్ని కాపాడండి. చాలా సంతోషం. నేను ఇంకోటి అనిపించి నాకు ఇందాక వస్తుంటే చూస్తే అందరూ మన అమ్మాయిలు అందరూ మన తెలుగు సాంప్రదాయంలో ఉన్నారు. ఈరోజు ఫంక్షన్ కాబట్టి ఉన్నారు, లేకపోతే తెలుగుగానే ఉన్నారు. చాలా నాకెంతో ముచ్చటేసింది. నేను ఉపరాష్ట్రపతి అయినప్పుడు జరిగిన ఒక సంఘటన చెప్తాను. సంఘటన, నేను ఉపరాష్ట్రపతి కాగానే ప్రెస్ వాళ్ళు నా ముందుకు వచ్చారు. ప్రెస్ వాళ్ళు రకరకాల క్వశ్చన్లు అడుగుతున్నారు, మీకు తెలుసు కదా. Sir, now that you have become vice president, మళ్ళీ అదే అడుగుతాను. క్వశ్చన్ ఏంది అడగండి అయ్యా డైరెక్ట్ గా. Sir, now that you have become vice president, what about dress అన్నారు. What about dress అని నేను చెప్పాను. No change of dress, only change of address అని చెప్పాను. I wa I was in thirty Aurangzeb Road. Later we change the name of Aurangzeb and we made it Abdul Kalam Road. I am in Abdul Kalam Road now. Tomorrow after becoming vice president, I go to six Maulana Azad Road. No change of dress, only change of address అని చెప్పాను. ఆ తర్వాత అజర్బైజాన్ అని అక్కడ బాకు వాళ్ళ రాజధానిలో ఒక సమావేశానికి ప్రధానమంత్రి గారు నన్ను పోమన్నారు. నూట ఇరవై ఆరు దేశాల యొక్క అధ్యక్షులు ఉన్నారు అక్కడ. నేను కూడా మన భారతదేశం తరఫున వెళ్ళాను. ఆ సమావేశం అయిపోయింది, మాట్లాడాం. మరుసటి రోజు పత్రికలో ఫోటో వచ్చింది. ఫోటో చూస్తే ఆ నూట ఇరవై ఆరు మందిలో నేనే ఎక్కువ ప్రామినెంట్ కనపడుతున్నాను. కారణం నా ఒడ్డు, పొడవు, ఏదో హైటు, వెయిటు, స్మార్ట్నెస్ కాదు. వాళ్ళందరూ సూట్లు వేసుకొని ఉన్నారు, నల్ల డ్రెస్సు. నేను ఒక్కడనే ఈ తెల్ల పంచ, తెల్ల చొక్కాలో ఉన్నాను. దాంట్లో ఫోటో తీస్తే ఏముంటది? బ్లాక్ అంతా అంతా బ్లాక్, మధ్యలో వైట్. అందరూ నా వైపు చూస్తున్నారు. అందుకని మనం డ్రెస్సును బట్టి మన ఔన్నత్యం. People don't estimate your your status or your level of understanding simply by your dress. They will see your background, your family, your education, your knowledge. That is what is required. That's why I appeal to the students in everybody's life, not only students, in politicians also, there should be character, మంచి శీలం ఉండాలి. There should be character and caliber, మంచి సామర్థ్యం ఉండాలి. There should be good conduct, వాళ్ళ యొక్క నడవడిక కూడా మంచిగా ఉండాలి. Character, caliber, capacity and conduct, four C's are more important in anybody's life. Please follow these four C's and see every day whether you are moving in right direction or not. మన తల్లిదండ్రులు, మీ తల్లిదండ్రులు కష్టపడి శ్రమించి వ్యవసాయం చేసి చిన్న చిన్న పనులు చేసి మిమ్మల్ని చదువుకోవడానికి పంపించారు, జీతాలు కడుతూ ఉన్నారు, ఇక్కడ దాకా మిమ్మల్ని తీసుకొచ్చారు. వాళ్ళు ఎంతో ఆశలు పెట్టుకున్నారు మీ మీద. అందువల్ల వాళ్ళ ఆశలను ఒమ్ము చేసే ప్రయత్నం చేయొద్దు. మంచిగా చదవండి, జీవితంలో వారికి అండగా ఉండండి, వారికి వేదన భరితం చేయవద్దని చెప్పి నేను అందరినీ కోరుతూ ఉన్నాను. అలా చేయకుండా ఉండాలంటే మంచి ఆలోచన మనకు రావాలా, మంచి విద్యా విధానం మనం చదువుకోవాలా, మంచి మాటలు మన అధ్యాపకులు మనకు చెప్పాలా. ఆటలతో పాటు పాటలు కూడా చాలా ముఖ్యమే. శరీర సౌష్ఠవం చాలా ముఖ్యం. అందుకని ప్రతి ఒక్కరూ ఉదయాన్నే లేయడం, లేచిన తర్వాత సూర్యోదయంతో లేయడం. మనం పిలవకుండా వచ్చే దేవుడు సూర్యుడు ఉదయాన్నే వస్తాడు. వెంకటేశ్వర స్వామిని బతిలాడాలి, గణేశుని బతిలాడాలి, ప్రార్థనలు చేయాలా, వ్రతాలు చేయాలా. సూర్యుడికి ఏం చెప్పలే, ఉదయాన్నే వచ్చేస్తాడు ఫ్రీగా. సూర్యుడి ముందు కాసేపు గడిపితే ఆ డి విటమిన్ ఎఫిషియన్సీ నీకు ఉండదు. ఆ తర్వాత టాబ్లెట్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ రోజు సేపు అంటే ఎండ ఎండలో ఎక్కువసేపు ఉన్నారు మీరు, కానీ కొద్దిసేపు ఆ పగటి పూట ఎండకి మనం ఉండాలి. దాంతోపాటు ఉదయాన్నే లేచిన తర్వాత కాస్త వ్యాయామం చేయాలి. ఆటలు, పాట, ఏ ఏ ఆట అయినా నీకు ఇష్టం వచ్చిన ఆట ఏదైతుందో, కబడ్డీ, వాలీబాలా, బ్యాడ్మింటనా, లేదా త్రోబాలా, లేకపోతే ఇంకొక బాస్కెట్ బాలా, ఏమే ఏదైనా సరే ఆటలో ప్రావీణ్యం సంపాదించే ప్రయత్నం చేయండి. ఆటలు కూడా చాలా ముఖ్యం, పాటలు కూడా చాలా ముఖ్యం. Yesterday and day before I was in Singapore. I went to two programs in Singapore.
To my surprise, in the two programs అమ్మాయిలు ముందుకొచ్చి చక్కని పాటలు పాడారు. ఎనిమిది మంది పెద్దవాళ్లు మహిళలు ముందుకొచ్చి మా తెలుగు తల్లికి మల్లెపూదండ, ఆ తర్వాత కట్టెదర వైకుంఠం అని చెప్పని అన్నమాచార్య కీర్తన, మూడు పాటలు పాడారు వాళ్ళు. యాభై సంవత్సరాల వయసు, అరవై సంవత్సరాల మధ్యలో ఉన్నవాళ్ళు. చిన్న అమ్మాయిలు నా ముందు వాళ్ళు సింగపూర్లో మన యొక్క కూచిపూడి నృత్యం చేశారు. సింగపూర్లో కూచిపూడి నృత్యం చేసుకుంటున్నాం మనం. భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో, గుంటూరులో మనం భారతీయ సాంప్రదాయ నృత్యాలు, నాట్యాలు నేర్చుకోలేమా ఆలోచించండి మనం. అందుకని ఆటలు పాటలు కూడా చాలా ముఖ్యం. They will make you a integrated person. నీకు సమదృష్టి వస్తుంది, నీకు మంచి విశ్వాసం వస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దానివల్ల నీ ముఖ వర్చస్సు పెరుగుతుంది. దాంతోపాటు నలుగురు నిన్ను చూసేట గౌరవ భావం కూడా పెరుగుతుంది. అందుకని ఆటల పాటలకి, సంగీతము, సాహిత్యము వీటికి ప్రాధాన్యత, విద్యతో పాటు వాటికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలా. ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టారు మీకు సంక్రాంతి కోసమనే కాదు, మామూలుగా కూడా వారానికి ఒకసారి కల్చరల్ యాక్టివిటీస్ పట్ల పిల్లలను మోటివేట్ చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. మన విద్యా విధానంలో అది కొత్తగా భాగం కూడా ఇప్పుడు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఇవన్నీ ఉన్నాయి. మేము చదువుకునేటప్పుడు మాకు ఒక పీటీ క్లాస్ ఉండేది, physical training class. If you are physically fit, you'll be mental alert. మన ఎవరో ఒక అబ్బాయి అడిగాడు, సార్ యోగా చేస్తే నాకేమొస్తుంది సార్ అని. యోగా చేస్తే నువ్వు యోగుడు అవుతావురా అని చెప్పా. Sir yoga is okay, but yoga means Surya నమస్కారం అర్థమైంది నాకు. సూర్య నమస్కారం, if you have problem with Surya Namaskara, do Chandra Namaskara అని చెప్పేవాడికి. ఆడు అన్నాడు, sir yoga is okay, but yoga Modi చెప్పారు. మోడీ గారికి యోగా పెట్టింది. మోడీ గారు ప్రపంచ దేశాలకు ఐక్యరాజ్య సమితిలో దాన్ని ప్రవేశపెట్టి నూట డెబ్బై మూడు దేశాలు ప్రపంచంలో one seventy three countries are now following yoga. We are Indians, we are Telugu people, why not we also make yoga part of our life? Yoga చదివితే there be your you will be physically fit and you will be mental alert. వాడికి చెప్పాను, yoga is not for Modi, yoga is for your body, think about this. అందుకని శరీరాన్ని ఆకృతిని సరిగా ఉంచుకోవాలంటే యోగా మనకు జీవితంలో ఎంతో ఉపయోగపడుతుంది. తర్వాత మూడవ సలహా నేను మీకు చెప్పదలుచుకుంది, ఆల్ the children, మనం భారతీయ నాగరికతలో ఈ పాశ్చాత్య నాగరికత, ఈ వెస్ట్రన్ కల్చర్, ఆ టీవీ లేకపోతే వాటిలో వచ్చే ఆ మార్పుల కారణంగా కొంత కొంతమంది ఆ పాశ్చాత్య వ్యామోహానికి గురవుతున్నారు. ఆ గురై భోజనాల విషయంలో కూడా పిజ్జాలు, బర్గర్లు, పిజ్జాలు, బర్గర్లు, ఈ ఈ యొక్క ఇన్స్టెంట్ ఫుడ్. ఒక అబ్బాయి అన్నాడు, సార్ మీరు వద్దంటున్నారు కానీ ఇన్స్టెంట్ ఫుడ్ సార్ రెడీగా దొరుకుతుందని. Instant food means constant disease అనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ మనం చేస్తున్నాను. నేను నేను ఇందాక ఇందాక చెప్పాను, సరదా కోసం చెప్తాను మీకు కూడా. నేను ఆ మధ్య అమెరికా వెళ్ళాను మొదటిసారిగా తొంభైలో. పెడుతుంటే మా ఆవిడ నాకు చింతకాయ పచ్చడి, పాత చింతకాయ పచ్చడి, తర్వాత చింత చింత పప్పు, చింత ఆకు పప్పు, చింతాకు చింతాకు వేపుడు, ఈ రెండు ఇచ్చింది. నేను అమెరికాకు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత హోటల్లో నెక్స్ట్ డే మార్నింగ్ ఒక డెలిగేషన్తో వెళ్ళాను. నాతో పాటు ఇతర నాయకులు కూడా ఉన్నారు, మహిళలు, పురుషులు. ఆ రోజుల్లో యువ నాయకులు, young political leaders exchange programme with America దాని పేరు. వెళ్ళాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయాన్నే టిఫిన్ చేద్దామని వెళ్ళాను. వెళితే అది చూస్తే అంతా బ్రెడ్, జాము, ఆ మిగతా పిజ్జాలు, బర్గర్లు లేదా అలాంటివి ఉన్నాయి. అవేమి నాకు నచ్చలా. అందుకని బ్రెడ్ తీసుకొని చింత చింతకాయ పచ్చడి దానికి రాసుకొని తింటా ఉన్నాను. నాతో పాటు వచ్చిన నాయకురాలు ఒక ఆమెను చూసి, Mister Naidu, you can't eat this food, even in America also only పాత చింతకాయ పచ్చడి అని. నాకు పాత చింతకాయ పచ్చడి ఇష్టం అమ్మా, నీకేమైనా అభ్యంతరం ఉందా అన్న. నాకేం అభ్యంతరం లేదు, అమెరికాకు వచ్చి అదేంటి అంది. సరే గమ్ముగా అయిపోయాను. తర్వాత వారం రోజుల తర్వాత నేను మళ్ళా ఇంకొక దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉదయాన్నే బ్రెడ్ తీసుకొని మళ్ళా దానికి రాస్తున్నాను పాత చింతకాయ పచ్చడి. ఆమె నా వైపు చూస్తూ ఉంది, చూస్తూ చూస్తూ ఉంది. ఏమమ్మా అని అడిగా. ఏం లేదు, కొద్దిగా ఉందా అంది. కొద్దిగా ఉందా అంది పాత చింతకాయ పచ్చడి. ఒకరోజు పెట్టు అంది. ఆమె పెట్టుకొని ఆమె కుడుతుంది. పాత చింతకాయ పచ్చడి దాని రుచి చెప్పడానికి వీలు కాదు. గుంటూరులో ఉన్నా మీరు, ఆ గుంటూరు గోంగూర, తెల్ల గోంగూరలో ఉల్లిపాయలు వేసి పచ్చిమిరపకాయ వేసి రోట్లో వేసి దంచితే ఆ గుంటూరు గోంగూర అదర హో అంటుంది. అంతటి అద్భుతమైన మన ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణ కాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి, రంగరించి, మేళవించి మనకు అందించిన యొక్క వారసత్వం అది. మన పెద్దలన్నీ అనుభవించారు, రుచులన్నీ చూశారు. ఆ రుచులు, ఆ అభిరుచులు, ఆ నాటుకోడి పులుసు, గోంగూర, మన మన రాగి సంగటి ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో కూడా వెళ్ళిపోయింది రాగి సంగటి అంతా. మన బొమ్మిడాయి పులుసు, నెల్లూరు చేపల పులుసు, మీరు ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి చూడండి హైదరాబాద్లో నెల్లూరు చేపల పులుసు అని ఉంటుంది. అంటే these are all home made things, authenticated things. Since ages our grandparents they have practiced it. అందువల్ల don't try to hesitate to eat Indian food thinking that is inferior and only those are superior. మన ఇడ్లీ, మన సాంబార్, మన దోశ ఇవాళ ఇంటర్నేషనల్ అయిపోయింది. ఎక్కడికి పోయినా ఇంటర్నేషనల్ గా కూడా దొరుకుతున్నాయి. ఎందుకంటే మనం టైం టెస్టెడ్, మన యొక్క we are connected with the earth, భూమితో మనకు సంబంధం ఉంది, అనేక విషయాలు మనం తెలుసుకుంటున్నాం. అందుకని దయచేసి మన సాంప్రదాయాలు పాటించండి. నేను ఇందాకే చెప్పినట్టుగా మన కట్టు, మన బొట్టు, మన మాట, మన ఆట, మన పాట, మన భాష, మన యాస, మన గోస, ఆఖరికి మన తిట్టు కూడా. ఆ తిట్టు, మన తిట్టు ఎంత అందంగా ఉంటాయి తెలుసా? తిట్టుకుంటే మామూలుగా ఎవరినైనా తిడితే ఇంగ్లీష్ తిట్టుకి తెలుగు తిట్టుకి తేడా చూడండి మీరు, ఆ డిగ్నిటీ చూడండి. అందువల్ల దయచేసి మన సాంప్రదాయాలను మర్చిపోవద్దు. ఎంత స్థాయికి వెళ్ళినా మన పద్ధతులు మర్చిపోవద్దు, అలాగే మన కట్టుబాట్లు మర్చిపోవద్దు. దాంతోపాటు మీరు మీ కొద్ది రో ప్రతిరోజు కొంత సమయం తల్లిదండ్రులతో గడపాల, కొద్ది రోజు కొంత సమయం అమ్మా నాన్న తాతయ్య అమ్మమ్మతో గడపాల. Because they are the basic knowledge givers. వాళ్ళకున్నంత ప్రాపంచిక పరిజ్ఞానం ఇంకెవరికి ఉండదు. అందుకని spend time with the family.
నిన్న ఎక్కడో చెప్పాను నేను, నువ్వు వంట మానేస్తే జంట పోద్ది అని. అమెరికాలో వంట మానేసారు చాలా మంది, జంటలు విడిపోయాయి. సింగిల్ సింగిల్ పేరెంట్ చిల్డ్రన్ అనేక మంది ఉన్నారు అమెరికాలో ఇవాళ. ఈ అబ్బాయి ఆయన రెండో భార్య మూడవ కొడుకని అట్ట చెప్పాల్సి వస్తుంది. మన దేశంలో మన కుటుంబ వ్యవస్థ అద్భుతమైంది ప్రపంచానికి, భారతీయ కుటుంబ వ్యవస్థ. మన